శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 16వ శ్లోకము. తన్మధ్యే చ స్ఫటికఫలకా కాంచనీవాసయష్టిః మూలే బద్ధా మణిభిరనతి ప్రౌఢవంశ ప్రకాశైః తాలైః శింజావలయ సుభగైర్నర్తితః కాంతయా మే యామధ్యాస్తే దివసవిగమే నీలకంఠః సుహృద్వః. తాత్పర్యము: ఆ వృక్ష మధ్యంలో వాటి మధ్యలో లేత వెదురు కాంతితో మణులు మూలములందుంచి కట్టిన స్ఫటిక పీఠం అమర్చిన సువర్ణ యష్టి అనగా కర్ర కలదు. వీణులకు విందైన కంకణధ్వనులు అనే తాళంతో నా ప్రేయసి మీ నెచ్చెలి అయిన నెమలితో నృత్యం చేయిస్తుంది. ఆ నెమలి సాయం సంధ్యావేళలో ఏ సువర్ణ యష్టిని అధిరోహిస్తుందో అదే మా ఇల్లు. వ్యాఖ్య: యక్షుడు తన ఇంటికి గుర్తులు చెప్తున్నాడు. అశోక వృక్షం వకుళ వృక్షాల మధ్య పక్షులు నిల్చుటకు వీలుగా బంగారంతో కర్ర ఉంటుంది. దాన్ని అధిరోహించడానికి స్ఫటిక మణిమయ పీఠము, దాని మూలంలో మణులను తాపడము చేశారు. పెంపుడు జంతువులకే ఇంత భోగమైతే అచటి వ్యక్తుల భోగము ఊహ్యమే కాని వర్ణనాతీతమన్నమాట. అక్కడ నెమలితో సాయంకాల వేళల్లో యక్షుని ప్రేయసి నృత్యం చేయిస్తుంది. ఆ నృత్యములోని సంగీతానికి తాళము ఆమె కంకణధ్వనులే. ఆ నృత్యము అయిన తరువాత నెమలి ఆ సువర్ణ యష్టిపై విశ్రమిస్తుందట. అలంకారము ఉదాత్తము. ఉత్తరమేఘము 16వ శ్లోకము. స్వస్తి.